నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సంక్రాంతి పండుగల సందర్భంగా యూసఫ్ కార్గో వారు మంచి ఆఫర్ తీసుకొని వచ్చారు. ఏ కార్గో 800 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 fils. Packing free, door to delivery free service. ఇక ఎటువంటి అదనపు ఛార్జీలు ఉండవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఇటీవల ఆన్లైన్ ద్వారా వీసాలు జారీ చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. ఆన్లైన్ ద్వారా ఈ వీసాను జారీ చేస్తూ ఉన్న ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నామని చెప్పి ప్రస్తుతానికి ఆన్లైన్ వీసాలను నిలిపివేస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క అభివృద్ధి మరియు చొరవలో ఈ యొక్క నిర్ణయం భాగమని చెప్పేసి, అలాగే ఈ యొక్క చర్య వినియోగదారుల అనుభవాన్ని మెరుగుపరచడానికి మరియు సిస్టమ్ ప్రయాణికుల అంచనాలకు అనుగుణంగా ఉందని నిర్ధారించడానికి ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి, తాత్కాలిక సస్పెన్షన్ ఏదైతే ఉందో ఆ యొక్క సస్పెన్షన్ ను ప్రకటిస్తూ ఈ వీసా వెబ్సైట్ లో జారీ చేసిన ప్రకటన సేవలు ఎప్పుడు పునరుద్ధరిస్తాయనే దానిపైన నిర్దిష్ట సమయం అయితే ఇవ్వలేదు. ప్రస్తుతానికైతే తాత్కాలికంగా వీసాలు నిలిపివేశామని చెప్పి 53 దేశాలకు సంబంధించి ఆన్లైన్ వీసాలు నిలిపివేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఎందుకంటే కువైట్కు వస్తూ ఉన్న ప్రయాణికులు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అనుభవాన్ని మెరుగుపరచడానికి, అలాగే వాళ్లకు వీసాను జారీ చేసేందుకు ప్రక్రియను సులభతరం చేయడానికి ఆన్లైన్ వీసాలు నిలిపివేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఇక 53 దేశాలు మనం చూసుకుంటే Andorra, Australia, Austria, Belgium, Bhutan, Brunei, Bulgaria, Cambodia, Canada, Croatia, Cyprus, check Republic, Denmark, Estonia, Finland, France, Georgia, Germany, Greece, Hong Kong, అలాగే ఐర్లాండ్, ఐస్లాండ్, ఇటలీ, జపాన్, అలాగే Netherlands, New Zealand, Norway, Poland, Portugal, Romania, Serbia, దక్షిణ Korea, Spain, Sweden, Switzerland, Ukraine, United Kingdom, United States, America కూడా ఈ యొక్క జాబితాలో ఉందని చెప్పేసి త్వరలో మేము మళ్ళీ ఈ యొక్క ఈ వీసాలను ప్రారంభిస్తాము, అప్పటి వరకు ఈ యొక్క ప్రక్రియను నిలిపివేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.